హాయ్ అండి, welcome to Leela kitchen. ఈరోజు మన గోదావరి స్పెషల్ thati garelu అవి ఎలా చేయాలి ఏంటో చెప్తాను మీకు. టేస్ట్ అయితే అదిరిపోతుంది అన్నమాట అండి. కొబ్బరికాయ వేసుకుని మీకు రాని వారు కూడా పక్కా కొలతలతో చెప్తాను, మీకు అన్నీ అర్థమయ్యే విధంగా వీడియో చివరి వరకు చూడండి. పేస్ట్ని ఎలా తీసుకోవాలి ఏంటన్నది నేను తాటి ఇడ్లీ వేసి చూపించాను మీకు ముందు వీడియో, అందులో ఉంటుంది. అందుకోసమని నేను మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను అవేమీ చూపించట్లేదు. పేస్ట్ని తీసేసుకుని చూపిస్తున్నాను మీకు. ఒక కప్పు తీసుకుంటున్నాను. నేను తీసుకున్న పేసం కొంచెం తియ్యగా ఉందండి, దానికోసమని నేను 3/4 కప్పు బెల్లం పొడి తీసుకుంటున్నాను. ఇది శుభ్రంగా చితక్కొట్టేసుకుని మిక్సీ పట్టుకున్నాను. పొడి ముక్కల కింద ఉంటే తొందరగా కరగదని నేను మిక్సీ పట్టేసుకున్నానండి. ఒకవేళ మీకు పేసం చప్పగా ఉంది, మాకు ఇంకా ఎక్కువ తీపి కావాలనుకున్న వాళ్ళు కప్పుడు వేసేసుకోండి బెల్లం పొడి, పర్వాలేదు. ఎండు కొబ్బరి పొడి అయినా పర్వాలేదు, పచ్చి కొబ్బరి పొడి అయినా పర్వాలేదండి. నేను పచ్చి కొబ్బరికాయ కొట్టుకుని ముక్కలు మిక్సీ పట్టుకున్నాను ఇలా పొడిని కింద, అది కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఒక కప్పు వేసుకుంటున్నానండి. కొబ్బరి తురుము అంత ఇంత అనేమి కాదు, మీకు ఇష్టమైతే ఇంకా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఉప్మా నూక వేసుకుంటున్నానండి. అదే గోధుమ నూక అంటారు కదా, అది ఉప్మా నూక. అదే కప్పుతో ఒక కప్పుడు వేసుకుంటున్నాను. తర్వాత ఇంకేమైనా పడితే అప్పుడు వేసుకుంటాను, మీకు చెప్తాను నేను. ఇదంతా బాగా కలిసేటట్టు కలిపేసుకుందాం. కొంచెం కలుపుకున్నాక ఇంకా జోరుగా ఉందండి, దానికోసం నేను ఇంకో కప్పుడు వేసుకుంటున్నాను ఉప్మా నూక. ఇది కూడా మళ్ళీ ఒకసారి శుభ్రంగా కలిపేసుకుందాం. అదిగోండి, ఇలా ఉంటే సరిపోతుంది. చూసారా, ఇలా అయితే మనకి గారి పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. అదిగోండి, ఇలా ఉండవాలి. అదిగోండి, అలాగని ఎక్కువ నూకేసేసుకున్నాం అనుకో బాగోదు, టేస్ట్ అయితే బాగోదు, అసలు చప్ప చప్పగా ఉంటాయి. ఇప్పుడు ఇది ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుని మనం నూనె పెట్టుకుని గ్యాస్ మీద వేడి చేసుకుందాం. అదిగోండి, గ్యాస్ మీద నేను మూకుడు పెట్టుకుని ఒక అర లీటర్ నూనె పోసుకున్నాను. నూనె మరిగేంత వరకు గ్యాస్ హైలోనే ఉంచుకుందామండి. నూనె మరిగిపోయింది, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. పెట్టుకుని నేను ఒక అరిటాకు తీసుకున్నాను. అరిటాకును కొంచెం చెమ్మ చేసుకుందాం. చెమ్మ చేసుకుంటే మనం వేసుకునేది తొందరగా ఉడుతుంది అన్నమాట. చిన్న ముద్దలాగా చిన్న ఉండ తీసుకుందాం, బాల్ టైప్లో చిన్నగా. పెద్దది తీసేసుకున్నాం అనుకో లోపల ఉడకదన్నమాట, దానికోసమని చిన్నది తీసుకుందాం. ఆకు మీద వేసుకుని మనం గారెలు వేసుకునేటప్పుడు నొక్కుకుంటాం చూసారా. ఒక అరిటాకు లేదనుకోండి, ఏదైనా ప్లాస్టిక్ కవర్ లాంటిదైనా పర్వాలేదు. బాగా లావుగా దలసరిగా వేసుకోవద్దు, ఇలా పలచగా వేసుకుని మధ్యన చిన్న హోల్ పెట్టుకుందాం. చెయ్యి మళ్ళీ కొంచెం చెమ్మ చేసుకుందాం. చెమ్మ చేసుకుని దీన్ని ఇలా చేత్తో తీసుకుని జాగ్రత్తగా కాగే నూనెలో వేసేసుకోవాలండి. ఎంత పలచగా వేసుకుంటే అంత బాగుంటాయి అన్నమాట గారెలు. ఇలా మూకుడికి మీకు ఎన్ని అయితే పడతాయో అన్ని వేసేసుకుందాం. వేసేసుకుని వెంటనే తిప్పొద్దు. నూనె మాత్రం బాగా హైలో పెట్టుకోవద్దు. హైలో పెట్టుకున్నారనుకో నూనె వేడైపోయి పైన మాడిపోద్ది కానీ లోపల ఉడకదండి గారె. దానికోసమని గ్యాస్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుందాం. అలా ఎన్ని గారెలు అయితే పడతాయో అన్ని గారెలు వేసేసుకోవచ్చు. చూసారా, ఇలా కలర్ వచ్చినాయి అనుకో వేగిపోయినట్టు. ఇవి బాగా మాడక్కర్లేదు, అలాగని బాగా పచ్చిగానే ఉండకూడదు. ఇలా తీసుకుని పక్కన నేను ఒక గిన్నె తీసుకుని టిష్యూ పేపర్ వేసుకున్నాను. ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉందనుకో టిష్యూ పేపర్ పీల్చుకుంటారు కదండి, దానికోసమని అందులో వేసేసుకుందాం. చాలా సింపుల్గా వేసేసుకోవచ్చండి. రాని వాళ్ళు కూడా ఈ కొలతల ప్రకారంగా ఎవరిని అడగనవసరం లేకుండా ఇదే కొలత సేమ్ కొలత ప్రకారంగా వేసేసుకోండి.
అవిగోండి thati garelu రెడీ అయిపోయినాయి. చూసారు ఎంత బాగా వచ్చినాయో. నేను పెద్ద తాటికాయ ఏమి తీసుకోలేదండి, చిన్న తాటికాయ తీసుకునేసాను. చూడండి, అయ్యో అసలు నూనె ఏమి పీల్చకుండా చాలా బాగా వచ్చినాయండి. వేడి వేడిగా చాలా బాగున్నాయి గారెలు అయితే, అదిరిపోయినాయి అన్నమాట. ఒకసారి మీరు కూడా కొబ్బరికాయ వేసి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.